Hello guys, welcome back to channel aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి ఒక నార్మల్ డేలో, ఒక డే వ్లాగ్లో, ఒక ఈవినింగ్ రొటీన్లో అన్నమాట. నేను నైట్ వచ్చేసి సింపుల్గా మజ్జిగ ఉప్మా చేస్తున్నాను. ఏంటి మజ్జిగ ఉప్మా, అది ఎలా చేస్తారు, ఏంటి క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి కదా మీకు. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుందండి అసలు మజ్జిగ ఉప్మా అంటే ఏంటి, మజ్జిగ ఉప్మా ఎలా చేస్తారు, టేస్ట్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మీకు మొత్తం క్లియర్ కట్గా చూపిస్తాను. వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే పాన్ తీసుకుని అందులో ఆయిల్ అది వేసుకోవడం నార్మలే. దాంట్లో మనకు కావాల్సిన పోపు సామాన్లు వేసుకుంటాం కదా, అంటే ఉప్మా పోపు అనమాట. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం ఇవన్నీ వేసేసుకుంటాం కదా. ఇవన్నీ బాగా వేగాక మనము ఏమైతే వేసుకోవాలనుకుంటున్నామో వెజిటేబుల్స్ అవన్నీ వేసుకుంటాము ఉప్మాలోను. నేనైతే ఆనియన్స్, టమాటా వేసాను. మామూలుగా బయట కొంతమంది ఏం చేస్తారు, అందులో క్యారెట్ వేసుకుంటారు, బంగాళదుంప వేసుకుంటారు, కొంచెం కలర్ రావడానికి చాలామంది అయితే బీట్రూట్ కూడా వేసుకుంటారు. సో మనకి ఏం వెజిటేబుల్స్ కావాలంటే అవన్నీ వేసుకుని బాగా దాన్ని కలుపుకోవాలన్నమాట. కొంచెం వేగాలన్నమాట, ఆనియన్స్ ఇవన్నీ బాగా వేగాలి. యాక్చువల్గా ఈ మజ్జిగ ఉప్మా అన్నది అసలు నాకు తెలియనే తెలియదండి. పెళ్ళైన కొత్తలో మా వారు చేసేవారనమాట. ఛీ, మజ్జిగ ఉప్మా ఏంటి, దీన్ని తింటారా అసలు అంటే, ఉప్మా చేశాక సగం పార్షన్ దాన్ని డివైడ్ చేసుకుని మనం ఉప్మా కొంచెం మజ్జిగ పోసుకుని తినడం అలవాటు ఉంది మాకు. కానీ మళ్ళీ డైరెక్ట్గా మజ్జిగతో ఉప్మా చేస్తారా, అబ్బా అసలు ఏంటి అని నాకే షాక్లో ఉన్నాను. కానీ అప్పుడు మా వారు ఇలా డిఫరెంట్గా చేశారనమాట. ఒకరోజు చేసి పెట్టారు ఉప్మా, ఇలాగ మజ్జిగ ఉప్మా చాలా బాగుంటుంది తిను అని చెప్పేసి చేశారనమాట. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా అసలు అద్భుతంగా ఉందనమాట టేస్ట్ అయితేను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అవన్నీ బాగా వేగాక ఒకసారి నూక వేయించుతున్నాను అనమాట. ఇలా నూక వేయించారు మా వారు. దీన్ని ఒక్కొక్కళ్ళు ఒక డిఫరెంట్ స్టైల్లో చేసుకుంటారు. మా వారైతే ఈ స్టైల్లో నాకు అలవాటు చేశారు. ఇంకా నేనైతే ఇలా చేస్తానన్నమాట. అంటే మజ్జిగ కదా, మజ్జిగ వేస్తే విరిగిపోతుందని ఆయన అయితే ఇలా చేశారేమో. మామూలుగా ఒకసారి మనకి ఎంత రవ్వ కావాలో అంత రవ్వ తీసుకుని బాగా వేయించుకుంటాము. బాగా ఏం వేయించుకోకర్లేదండి, ఒక వన్ మినిట్, ఒక ఫిఫ్టీ సెకండ్స్ అలా వేయించుకున్నాక మనకు ఎంత అయితే మజ్జిగ తీసుకుంటామో మజ్జిగను డైరెక్ట్గా వేసేసుకోవాలన్నమాట. నేను కంప్లీట్గా మా వారు చేసిన ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇప్పుడు నేనైతే గ్లాస్తో నూక తీసుకున్నాను. ఆ గ్లాస్తో రెండు గ్లాసులు మజ్జిగ తీసుకున్నాను. అలాగే దాంతో రెండు గ్లాసులు వాటర్ కూడా తీసుకున్నాను అనమాట. మీకు ఎందుకనేది చూపిస్తాను లాస్ట్లో, ఎందుకంటే కొంచెం మనకి థిక్గా రాకుండా కొంచెం పల్చగా రావాలి ఉప్మా అన్నది, ఆ స్టేజ్లో ఉండాలి కాబట్టి అలా పోసుకుంటాం అనమాట. నేను మజ్జిగ కూడా పోసాక వాటర్ కూడా పోసాను. యాక్చువల్గా వాటర్ క్లిప్ మిస్ అయిపోయిందండి, అయ్యో.
ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తుంటే చూస్తున్నాను, వాటర్ పోసింది లేదనమాట. ఒక గ్లాస్ వాటర్ పోసినట్టున్నాను, గ్లాసున్నర నీళ్ళు అయితే పోసాను. అంటే పక్క నుండి మా వారి గైడెన్స్తోనే నేను మళ్ళీ చేస్తున్నాను అనమాట. చేసి చాలా రోజులు అయిపోయింది, మర్చిపోయాను. ఆయన సడన్గా వచ్చి ఏమీ లేదు టిఫిన్ అంటే ఇలా మజ్జిగ ఉప్మా చేసేయని చెప్పారు. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా భలే ఉంటుంది మజ్జిగ ఉప్మా అయితేను. మీరు కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి. నేను సాల్ట్ అయితే ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే వేస్తాను. కొంచెం ఉల్లిపాయలు అవి టమాటాలు గమ్మున గొంచు కొంచెం ఫాస్ట్గా వేగుతాయని సాల్ట్ అయితే అప్పుడు వేస్తాను అనమాట. ఇంకా ఉప్మాని ఇలా కలపాలి. ఒక ఎంతో టైం పట్టదండి, మనకు మామూలు ఉప్మా ఎలా అయిపోతుందో అలాగే అయిపోతుంది. చాలా క్విక్గా అయిపోతుంది. పైన కొత్తిమీర గార్నిష్ చేసుకుని మనకి నచ్చిన పచ్చడి వేసుకుని తింటే అసలు ఎంత బాగుంటుందంటే ఉప్మా. మా మా మొత్తం మా అత్తారిల్లు ఫ్యామిలీ అంతా కూడా మజ్జిగ ఉప్మా చేసేవారనమాట. ఇంకా వాళ్ళని చూసి నేర్చుకున్నాను. ఇంకా మా మా వాళ్ళు ఎలా చేస్తారో నేను అలాగే చేశాను అనమాట. ఇది కొంచెం ఇంకా లా నేనైతే ఈ కన్సిస్టెన్సీలో తీస్తాను, ఎందుకంటే ఇంకొంచెం మజ్జిగ పోస్తే ఇంకా పలచగా వస్తుంది. కానీ మరీ పలచగా అయితే మొత్తం పాకేస్తుంది అనమాట. మొత్తం పాకేసింది బాగోదని ఈ స్టేజ్లో కట్టేశాను. ఇందులో మనము మామూలుగా పల్లీలు వేసుకుంటే బాగుంటుంది, నెక్స్ట్ ఏమో జీడిపప్పు వేసుకుంటే బాగుంటుంది, అది మీ ఇష్టం అనమాట ఏదన్నది. ఇందులోకైతే నేనైతే టమాటా పచ్చడి ఇస్తున్నాను. మొన్న నేను టమాటా పచ్చడి చేశాను కదా, ఆ టమాటా పచ్చడి అయితే వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీగా ఈ మజ్జిగ ఉప్మాని ట్రై చేయండి. చాలా ఈజీ quick recepie. పోపు వేయించుకుని, నూక వేయించుకుని, ఉల్లిపాయలు వేయించాక నూక వేయించుకుని నెక్స్ట్ మజ్జిగ పోసేసుకోవడమే. మీకు బాగా ఇంకా లేదు మాకు కన్సిస్టెన్సీ కొంచెం పల్చగా కావాలి అనుకుంటే మీరు కొంచెం మజ్జిగ పోసుకోవచ్చు, లేదా వాటర్ కూడా పోసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఇంకా నేనైతే నైట్ టేస్ట్ చూస్తున్నాను అనమాట. అంటే అప్పటికే టైం వచ్చేసి నైట్ టెన్ నైన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా ఆ టైంకి మొత్తం నిద్ర వచ్చేస్తుంది. మా వారు చేయమన్నారని అయితే చేశాను. ఆల్రెడీ నేను టిఫిన్ తినేసాను, మళ్ళీ తిన్నాను అనమాట. ఇది అంత బాగుంది. That's the vlog. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.